విజయవాడ రూరల్ ప్రాంతాల్లో బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఉంగుటూరులోని ఉయ్యూరు వెళ్లే రహదారిపై బుడమేరు ప్రవాహంతో 20 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులపై బుడమేరు ప్రవాహంతో పలు గ్రామాల ప్రజలు ఇబ్బందులకి గురవుతున్నారు. మరోవైపు మున్నేరు, కట్లేరు వాగులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
అల్పపీడన ప్రభావం, ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు అన్ని కూడా పొంగి పొర్లుతున్నాయి. దాంతో రూరల్ ఏరియాలో చాలా గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రజెంట్ మనం ఉంగుటూరులో ఉన్నాము. అయితే మనం చూస్తున్నటువంటి రోడ్డు ఉంగుటూరు నుంచి ఉయ్యూరుకి వెళ్ళడానికి ఉన్నటువంటి రోడ్డు ఇది. దాదాపు ఈ చుట్టుపక్కల 20 గ్రామాలు ఈ రోడ్డు మీద డిపెండ్ అయ్యి రోజు కూడా నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ప్రజెంట్ మనం చూస్తున్నది బుడమేరు వాగు. విజయవాడ మీదుగా మొత్తం ఎన్టీఆర్ జిల్లా నుంచి కిందకి వెళ్ళి కొల్లేరులో కలుస్తున్నటువంటి ఈ వాగు వర్షాల దాటికి దాదాపు నిన్నటి నుంచి కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. దాంతో ప్రధాన రహదారుల మీదుగా మొత్తం బుడమేరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అటు గుడివాడ కానీ ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి బుడమేరు ఏరియాలు కొన్ని ఏవైతే లో బ్రిడ్జ్ ఉన్నటువంటి ప్లేసెస్ ఉన్నాయో ఆ బ్రిడ్జిలు అన్నిటిని కూడా ఇది ముంచేసింది. దాదాపు ప్రవాహం ఎక్కువగా ఉండడంతో రోడ్ల పైనుంచి వరద నీరు వెళ్ళిపోవడంతో రాకపోకలు ఆపేశారు. సో ఇక్కడ కూడా దాదాపు నిన్నటి నుంచి అటు ఇటు వెళ్ళేటటువంటి వాహనాలు అన్నిటిని కూడా ఆపేశారు. ఉన్నటువంటి రోడ్లు కొట్టుకెళ్ళిపోవడము అండ్ అలాగే కట్టాల్సినటువంటి బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్టకపోవడంతో స్థానికంగా ఉండేటటువంటి పబ్లిక్ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు.
వ్యవసాయం ఇప్పుడు రోడ్డు మొత్తం మునిగిపోతుంది వర్షం వచ్చినప్పుడల్లా. పంట పొలాలు కూడా ఏటా కూడా ఇదే మోడలు. ఈడు శాంతం పోయింది, ఈ ఏడు మునిగిపోయింది సగం పొలాలు. రైతులు ఇబ్బంది పడుతున్నాం. వాటర్ బాగా వస్తుంది, వెళ్ళే ప్రయాణికులేమో ఇబ్బంది పడుతున్నారు. అధికారులు పట్టించుకోవాలి కండి, చెప్తున్నారు. మరి వాళ్ళ ప్రాబ్లం ఏదుందో మనకు తెలియదు కమ్మా.
బుడమేరు, మున్నేరు, కట్లేరు, వయా ఏవైతే చిన్న చిన్న వాగులు వంకలు ఉన్నాయో కృష్ణానదిలో కలిసేటటువంటివి అవన్నీ కూడా నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి భారీ ఎత్తున పొంగుతున్నాయి. దాని చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలన్నీ కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి. దాంతో రైతులు అవస్థలు పడుతున్నారు. మరోపక్క ఇలా బ్రిడ్జిల పైనుంచి వాగులు వంకలు ప్రవహిస్తుండడంతో రాకపోకలు నిలిచిపోయినాయి. సో వర్షం తగ్గేంత వరకు, వరదలు తగ్గేంత వరకు మొత్తం రాకపోకలు బంద్ అవడంతో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ వైద్య అవసరానికి వెళ్ళేటటువంటి వాళ్ళు కానీ చాలా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ వెంకట్తో క్రాంతి, TV9 Gannavaram నుంచి.